A V M మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM news ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో ఇవ్వండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ మాకు మన ఛా మా ఛానల్కు ప్రతి ఒక్కరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ముందుగా ప్రతి ఒక్క మహిళలకు ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్కరికి మన AVM news ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి AVM న్యూ న్యూస్ ఛానల్ తరపున శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. హిమ్మత్రావుపేటలో ఘన ఘనంగా శివ శివపార్వతుల కళ్యాణం. అక్రమ ఇసుక ట్రాక్టర్ను పట్టుకున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ముందుగా మనం ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి మహిళా ప్రజాప్రతినిధులకు, వివిధ రాజకీయ పార్టీ మహిళా నాయకురాలకు, ప్రభుత్వ అన్ని ప్రభుత్వ శాఖల వివిధ శాఖల మహిళా అధికారులకు అందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా మహిళా సంఘాల నాయకురాలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారికి ప్రత్యేకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మహిళా సోదరిమణులందరూ కూడా ముందుకొచ్చి ఖచ్చితంగా మీ యొక్క వృత్తిలో మీ యొక్క స్థానాల నుంచి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మహారా మహాశివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్క హిందూ బాంధవులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ శివుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రధాన వార్తలు. హిమ్మత్రావుపేటలో ఘనంగా శివ పార్వతుల కళ్యాణం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం హిమ్మత్రావుపేట గ్రామంలో ఆ గ్రామంలోని శివాలయంలో ఆ యొక్క ఆలయం నిర్వాహకుల కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున శివపార్వతుల కళ్యాణం గురువారం రోజు జరిగింది. ఈ కార్యక్రమంలో Kodimial Z P T C Punugoti Prashanti Krishnarao, Tirumalapur single window chairman Polu Rajender, కొడిమ్యాల మండల వ్యవసాయ అధికారి పర్లపల్లి జ్యోతి, అటవీ అధికారి లత, మాజీ సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు, ఆ గ్రామంలోని పెద్దలు, ఆ గ్రామంలోని పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఆ గ్రామస్తులు ప్రతి కుటుంబం నుంచి కూడా ఆ ఆలయానికి వచ్చి ఆ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవంలో వారు ప్రతి ఒక్కరు భాగస్వాములు కావడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనడం జరిగింది. ప్రత్యేక పూజారుల సమక్షంలో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కళ్యాణ మహోత్సవం తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా అందరి సహకారంతో, భక్తుల సహకారంతో పెద్ద ఎత్తున విజయవంతం కావడం జరిగింది. అక్కడ మరొక ప్రముఖమైన వార్త, అక్రమ ఇసుక ట్రాక్టర్ను పట్టుకున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్. కొడిమ్యాల ఎస్ఐ నూతనంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి అక్రమ ఇసుక రవాణాపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. వారు వారు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి రోజు ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రత్యేకంగా అక్రమ ఇసుకపై ప్రత్యేక దృష్టి పెట్టి ట్రాక్టర్ అక్రమంగా అనుమతులు లేకుండా, ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేనటువంటి అక్రమ ఇసుక ట్రాక్టర్ను తరలిస్తున్న ట్రాక్టర్లను పట్టుకోవడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు నిఘా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా వారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ఖచ్చితంగా ఎవరైనా అనుమతులు తీసుకొనే ఇసుక రవాణా చేయాలి. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకపోతే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. అక్రమ ఇసుక ఇసుక రవాణా చేస్తే, ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక రవాణా చేస్తే మాత్రం తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని వారు ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. చట్టానికి లోబడే ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు సూచించడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వారు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా కొంత మండలంలో ఒక ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అక్రమ ఇసుక రవాణాపై కొంత ప్రత్యేక దృష్టి పెట్టినట్టు మనకు కనబడతా ఉంది. కొంత వారికి సిబ్బంది కొరత ఉన్నప్పటికీ కూడా, సిబ్బంది సరిగా లేనప్పటికీ కూడా, పోలీసు సిబ్బంది కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా, అయినప్పటికీ కూడా వారు కొంచెం ఆ విధులను కూడా సక్రమంగా నిర్వహిస్తూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి అక్రమ ఇసుక రవాణాను కొడిమ్యాల మండలంలో జరగకుండా వారు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అనుమతి తీసుకొనే ఇసుక రవాణా చేయాలి. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకపోతే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది.